చాలే ఒకటి చాలే. తాతగారి కంటే ఇవి చాక్లెట్లు చాలా ఇష్టం. లే కొడి, తాతగారికి ఈ చాక్లెట్లు చాలా ఇష్టం రే.
చేస్తాలే.
మామూలే కాదు, పులులు వచ్చినప్పుడు ఇంకా చూడవా మాత్రం. నేను పులి మాత్రం ఉన్నాను, నేను చెప్పు నువ్వే.
ఎక్కడ నీ తమ్ముడు బాయ్?
కాదా తాను మంచి స్పాట్ కనుక్కునే చూడు, పచ్చగా ఉంది తాతగారులకి.
పచ్చగుంది, బాగా తింటాయి కదా దీంట్లో.
నీకు నేటుకు బాగుంది ఇది స్థలం.
ఏంటైనా
మళ్ళీ మోకాళ్ళకి ఏమైంది ఇది? సన్నకు బేరింగ్ అరిగిపోయింది.
యాల నాకు దేవుడు
మాట్లాడు.
నీ పేరు ఏం పేరు చెప్పాలా?
నా పేరు నా సందీప్లే. మాట్లాడు.
మాట్లాడు ఎమ్మెల్యే నీ ఫ్యానేలే మాట్లాడు.
యాల ఏ ఏ ప్యాను
ఏమ్మాను నీ అభిమాని తాత అని నీ వీడియోలు చూస్తుంటది.
ఏమ్మా
ఏం పెద్దయ్య, బాగుండా పెద్దయ్య?
బాగుండమ్మా తల్లి.
కాదు, మొన్న నా పిల్లోనికి ఐదు వందలు ఇచ్చింటి, ఇచ్చినాడు పెద్దయ్య?
ఈలేనైనా
ఎవరను
ఎవరు ఎవరు
నేను ఈ పిల్లోడు సందీప్ ఇయ్యలే నీకు ఐదు వందలు.
నేనే రవి.
గజ సాయి కదాడా?
ఇచ్చిండే కదా, మళ్ళా నేనే అబద్ధం చెప్తానమ్మా.
సాయి కదా.
వారిని ఇప్పించుకో, నీకే ఇచ్చింటి నేను.
యాడిచ్చారు అట్లా మాకు ఇయ్యలో డైరెక్ట్.
యాదున్నా ప్రసాద్కి ఇస్తాను.
ప్రసాదికి ఇస్తాను
నాకు ఇచ్చింది లేదా వాడిని ఇంకా ఇంకా వాడుకునేలే ఇచ్చింది.
అట్లా వాడుకుంటే ఎట్టావు?
కా కాదమ్మా, యాది ఇస్తానే ప్రసాద్తో లావాదేవి రవికి ఇంకంతే చూడు. ఇంకా
చూడు, మళ్ళా నేను మొన్న ఇచ్చినా నీకు ఇమ్మని.
బాగా ఇచ్చినావు లేను, నువ్వెట్టిచ్చినావను.
నువ్వు
అంటే నేనేమో వాడుకునే తాత పని అంటే
బాగానే వాడుకునేవు పరా.
ఏ కష్టపడిన లెక్క అయినేటావు.
చాలే.
ఏందనుకునేవు?
అంటే ఆ అక్క ఇచ్చింది అది ఏమని నేను మర్చిపోయినా నీకు. నాదంటే ఖర్చు,
మర్చిపోతారట లెక్క మీద.
ఇవన్నీ తరం కావాలి తాత, సెట్ కావాలి చిన్న చెయ్యి.
ఎట్లా పెద్దయ్య నీకు ఇమ్మని ఇచ్చినా?
నీలేదు తల్లి,
అది ఖర్చులకు వాడుకునే తాత.
బాగానే వాడుకునే అంతే కదా నువ్వు బతుకు.
ఆ అమ్మాయి యావురు అడుగు.
ఎక్కడమ్మా నువ్వు? నాకు తెలుసు నారా.
అది తాడిపత్రి పెద్దయ్య.
కాదమ్మా, మా ఇల్లు వాకిలు చూస్తూ తల్లి.
వస్తాలే వస్తాలే, నిన్ను చూడాలని నేను అట్లా చూడబుద్ధి అవుతుంది పెద్దయ్య.
వీడియో కాల్ చేసి చూచు మా ఎవరో.
రామ్మా ప్రసాద్ దగ్గరికి రా, ఇంటికాడికి నేనే రావంటే ఆడికి వచ్చా.
ఎలా ఉందా ఏటా?
కాదు, నీ వీడియోలన్నీ చూస్తాంటా నేను దినాము.
చూడు చూడు, టిఫిన్ టిఫిన్ పెట్టు అన్నాడు తాడిపత్రి తోలకు పోయి.
చూస్తూనేమ్మా,
తిన్నావా పెద్దయ్య? అన్నం తిన్నావా?
రోజంతా ఏదో దోశ పోసింటే తినేసినమ్మా.
పసలు పోతాండవా?
పోకపోతే ఎట్లా తల్లి?
పోవాలలే.
తాత
ఏం చేయని, నాకేం మర్యాద కావాలా? నా మర్యాద ఏం కావాలా?
వాడు మన ఏం మాట్లాడిస్తాడు పచ్చాను.
కావాలా చెప్పు.
నువ్వు కొట్టే
ఏ ఏం కావాలా?
నాతో నాకు అక్క
నువ్వు ఇట్లా కొట్టేటప్పుడు
నీ కూర్చో కూర్చో.
నా ఇంటికాడికి వచ్చి ఏ ఏం కాదు అదే నీకు వచ్చినది.
ఏ అవలా ఇలా చేయకు.
తాత తీసుకుంటే ఇంకా మళ్ళా చూడు.
మరి నుంచి పడతామంటే ఏ నా ఎగితే నేను ఎగితే నీకు ఎక్కడ నా ఘాటి గుంతలోకి వెళ్ళవు తెలుగు అని చెప్పినాను.
అవి చెప్ప ఏ అది అవన్నీ వద్దులే, చెప్పకూడదు లేరా, పెద్ద ఆయనకు మానం పోతుంది, అట్లాంటివన్నీ చేయకూడదు.
ఏ పది మందిలో కూర్చుంటని
అబ్బాయి ఆడైనా చెల్లుబాటు అవుతాడు, అటు చేయకూడదు మనం.
నేను ఏమైనా తప్పు చేస్తా అంటే చెప్పు.
మళ్ళా నిన్ను గబ్బు పట్టి తాత, నిన్ను గబ్బు పట్టి సిగ్గేవాడు.
చూడు
ఆ మాట అనకూడలేవా? అప్పగా ఆలోచన ఎప్పుడు లేదు పాపం.
ఏ అమ్మ ఎప్పుడు లేదు నాకు.
మళ్ళీ ఏదో తెలియక వాడుకుంటే నువ్వు మళ్ళీ
ఏడిపించుకున్నాడు అది కూడా
ఎవరు మర్చిపోయిన
తప్పుడు కూతలు కూసుకుంటా
ఎవరు నువ్వు
ఇచ్చినా మేమేం పంచుకుంటాం, నువ్వుకేం పనిరా?
ఓ రవి
కాల్ మీ బ్రో.
నువ్వు ఒక్కరు వచ్చిన పని ఏం పని చూసుకోపోతావు నువ్వు.
కూర్చో తాత, కూర్చో కూర్చో, వద్దులేరా, అది స్టా టాపిక్ డైవర్ట్ చేయి.
ఎలా ఈ నా కొడుకలతో నా మర్యాద ఏం కావాలా?
కూర్చో తాత.
ఏ సుక్కులు అంతమంది ఉన్నా కూడా నన్ను పొద్దున్నకాల పిలుచుకుంటారు.
కాల్ కాల్ కొప్పు కూర్చో కూర్చో, నీ కథ వేరు అది వేరులే. ఉండు. లాంగ్వేజ్ లాంగ్వేజ్ మార్చండి అన్నా. అయిపా మన ఎడ చూసినాడంట నేను దవలో.
రా బా నీ అమ్మ పదివేలు నిజంగా ఏంటి ఎన్ని పదివేలు పదివేలు ఇప్పుడు పదివేలు ఏంటి మాట్లాడాలి పైగా మీరు తెచ్చుకుంటారు అయితే మా వాని అక్కవని అది
మాట్లాడు మాట్లాడు, మళ్ళా బాగుండాలి మాట్లాడు. సన్న వా వాడిని తిట్టు, మమ్మల్ని తిట్టే బదులు
అటు కాదు, ఎవరికి ఇచ్చినాడు ఏం కథ అని
ఉత్తర పోసి కొట్టారు.
ఎవరికి
అడుగు.
ఎవరు పెద్దలు తెచ్చే ఏ నీకేమి మడ్డయిందే మాకు మర్యాద పోతాయి.
ఇచ్చావుపా?
ఎవరికి ఇచ్చారు ఏం కథ అడుగాడా.
హలో
ఏం అడుగుతావు గబ్బునా కొడుకలు ఇచ్చి కనుక్కొని
బాగున్నావులేను.
బా బాగానే మేము పూకు ఇచ్చినావు.
కొన్ని మంచి మాటలు చెప్పు ఏమన్నా వీనికి. వీడు చెడిపోతున్నాడు తప్పుడు దావలు పట్టి, వీడు వేరే ఏమన్నా చుట్టాన్ని పెట్టుకున్నాడా?
ఏమో నువ్వే చెప్పునైనా నాకు వద్దు.
ఇప్పుడు ఆమె సున్నాన్ని పెట్టుకున్నాడు చూడు, వాడు ఈ పాయింట్కి.
ఇప్పుడు వీడు చెప్పేది నువ్వు చుట్టాన్ని పెట్టుకున్నాడు పోరాట కాలనీలో. ఇది ఇంకా నీకు చెడ్డ బుద్ధులు చెప్పు ఏదో.
యాడ నాకు రా ఎన్ని
ఇప్పుడు నువ్వు పెద్ద మంచివే కదా మా దృష్టిలో, ఎవరైనా కానీ పెద్ద అయినా అంటారు కదా.
వాళ్ళకి చెప్పాలి కదా నువ్వు పెద్ద మంచి.
ఏమని మీ ఇంటికాడికి దొరకరా చెప్తా నేను.
చెప్పు, తప్పుడు దావకు పోవకమ్మా బాబాని. ఇద్దో వీడే, వీడి గురించే నేను చెప్పేది.
చూడు వాడే వాడే
వాడేనా?
ఆ ఆ ఆయమ్మకేంది నలభై ఏళ్ళు
ఓ కాదురా ఎట్లా చేసుకో పెళ్ళి. ఓ అబ్బా నువ్వు చెప్పగలరు నాయనా.
కారు పోయినప్పుడు పరిచయం, కారు పోయినప్పుడు పరిచయం అయింది,
కాదు చెప్పు తాత, అట్ట పెట్టుకోడు.
చూడు, అన్నేళ్ళు ఉంటే ఇంకేది చెప్తావు.
ఏ చేరుకు పావుకు పెట్టి
మళ్ళా నలభై ఏళ్ళు ఉన్నాయంటే
కారు పోయినప్పుడు పరిచయం అయింది తాత. మాకే
ఆమె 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 పేరు పక్క పేరు ఇది ఒక పేరు ఆమె పేరు.
దాని పోతేనే నేను ఇట్లా కన్ను కూడా చూడలేదా? యాదన కానీ నాకు ఎలా
అదే ఒక పేరు అంటే వాళ్ళు మీకు తెలుసు కదా పోరాట కాలనీలో.
యా నాకేం తెలుసురా.
చెప్పు, మంచి దారిలో పోకండి పట్టే పోవద్దు.
ఆయమ్మ కారుకు బాడీ పోయింది ఒకసారి.
యాదాని పోనీ
ఏం పని అవు ఎక్కడెక్కడ ఏం కదా.
ఆయమ్మ కారు కాదుదా
జగన్లో ఓన్లే ఎలా ఏం పొంది
కారు ఉందని చెప్పి ఇంకా నన్ను వశపరుచుకుంది బాగా.
ఉమ్, మంచి అవు ఇదేని.
పట్టుకోనైనా
ఇంకా బాడీలు ఫ్రీగా వచ్చాను నేట బడికి.
అట్లా తెచ్చి ఎలా
ఇంకా లైన్ ఎట్ట పోతుంది అనుకుని అవుతుందా ఆ దారిలో పోతే?
మడ్డ కొట్టుకుపోతావు, అట చేసుకుంటే వ్యాపారం పోతుంది నీది. అవు.
అది పోతుంది.
పద్ధతి కాదు, ఏదైనా పెద్దోళ్ళు చెప్పినప్పుడు వినాలి, అవుతుందా?
ఓ పారి కష్టం చేసినది నిలబడదు.
ఇప్పుడు ఆ- ఆ తాత పెట్టుకొని వయసులో పైసలు అయినాడు.
యాలో మీకు వద్దని చెప్పిన మీ ఇష్టం ఇంటి
ఆ, మళ్ళా అప్ప మోకాళ్ళు చూసాను నేర్చుకో, నువ్వు పేపర్ పడతావు నువ్వు.